సో ఆయన పొలిటికల్ టెన్యూర్ని కనుక చూస్తే బిఫోర్ 82, ఆఫ్టర్ 95, ఈ ఆయన టెన్యూర్ని సపరేట్గా చూడొచ్చా మనం?
తప్పకుండా చూడొచ్చండి, తప్పకుండా చూడొచ్చండి.
అసలు కంపేర్ చేయడానికి లేదా, అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ?
ఎందుకంటే చాలా రాడికల్గా కొన్ని ఆలోచనలు చేశారు ఆయన. మంచా చెడా అన్నది చరిత్ర నిర్ణయం చేస్తుంది. ఆయనకు అనిపించింది కొన్ని నిర్ణయాలు చేశారు. ఉదాహరణకి ఆ రోజుల్లో ఉన్న గ్రామాధికారుల నిర్మూలన, ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం వల్ల గ్రామాల్లో ఈ రాజకీయ ప్రాబల్యం తీసుకొస్తున్నారు వీళ్ళు అని అనుమానపడ్డారు కర్ణాలు, మున్సిబులు అని. కానీ దురదృష్టవశాత్తు అమలు చేసే స్థాయికి వచ్చేటప్పటికీ దాంట్లో కొన్ని లోపాలు మనకి తర్వాత కనిపించాయి. ఆ ల్యాండ్ రికార్డ్స్ అన్నీ కూడా భద్రపరచలేదు, అనేక ఇబ్బందులు వచ్చాయేమో నాకు, అంటే రాష్ట్ర స్థాయిలో నిర్ణయం తీసుకున్న దాని నేపథ్యం నాకు తెలియదు కాబట్టి, బట్ జిల్లా స్థాయిలో అన్నీ కూడా చాలా చాలా త్వరితగతిన అమలు చేసే ఒక అవసరం ఏర్పడేటప్పటికీ మనకి గ్రామాధికారుల్ని ఉన్నట్టుండి ఉన్న పళాన తీసేయడం వల్ల ఒక పెద్ద వాక్యము ఆ స్థాయిలో క్రియేట్ అయింది. దానివల్ల మనకి నష్టం వచ్చినట్టుగా మనం భావించాం. అలాగే ఇంకొకటి మనం చూసాం, ఈ అర్చక విధానం, దేవాలయాల్లో ఉన్న వారసత్వపు హక్కులు ఇవి నిర్మూలన చేసే విధానం కూడా మనం చూసాం. తర్వాత చల్లా కొండయ్య కమిషన్ ఆయన వేయటం, ఆ చల్లా కొండయ్య కమిషన్ వల్ల వచ్చిన మార్పులు, నష్టాలు, గ్రామాల్లో ఉండవలసిన ధూపదీప నైవేద్యం అది కొంత కొరవట్టం, దానివల్ల అర్చకులందరూ కూడా గ్రామాలు వదిలేసి పట్టణాలకి వలసపోవడం, ఇది ప్రత్యేకంగా తెలంగాణ ప్రాంతంలో దీనివల్ల చాలా తీవ్రమైన పరిణామాలకి ఇది దారితీసింది అని చెప్పి తదనంతరాన చాలామంది దాని గురించి మాట్లాడటం
అంటే దాన్ని ఎక్సర్సైజ్ సరిగ్గా చేయనందువల్ల
చేయడం వల్ల. అలాగే నేను విన్నది మన రంగరాజన్ గారు వారి తండ్రి గారితో రాసిన గ్రంథంలో చదివితే, ఎన్టీ రామారావు గారే నెక్స్ట్ టర్మ్లో ఆయన అపోజిషన్ లీడర్ కింద అవుతున్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి వీళ్ళు కలిసినప్పుడు ఆయనే చింతించారట. ఆయన అన్నారట, నన్ను తప్పుదోవ పట్టించారు బ్రదర్, నాకు దీని గురించి కరెక్ట్గా చెప్పలేదు అని ఆయన అన్నట్టుగా ఓపెన్గా ఆయన గ్రంథంలో రాశారు.
ఓపెన్గా.
కాబట్టి బహుశా కొన్ని సందర్భాల్లో ఇందాక నేను అన్నట్టుగా వెంటనే స్పందించే ఒక తీరు ఒక నాయకుల్లో కనిపించినప్పుడు అన్ని విషయాలు కూలంకషంగా ఆలోచన చేసి జాగ్రత్తగా ఆ విధానాన్ని అమలు చేయకపోతే అధికారులు కొన్ని నష్టాలు ఈ రకంగా కూడా వస్తాయి అన్నది మనం ఆ కాలంలో పరిపాలన ఇవాళ కనుక మనం వెనక్కి తిరిగి చూస్తే ఇలాంటి కొన్ని అనుభవాలు మనకు కనిపిస్తాయి.
సో మండల వ్యవస్థను తీసుకొచ్చారు కదా,
మండల వ్యవస్థ, అలాగే మండల వ్యవస్థ ముందు తీసుకొచ్చినప్పుడు చాలామంది దాన్ని అనేక విధాలుగా నిందించారు.
ఎందుకంటే ఆ రోజు దాకా తహసీల్దార్ అంటే ఒక రకమైన ఒక గౌరవం ఉండేది, ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేటు. తర్వాత మండల్స్ వచ్చేటప్పటికి మరి మండలికి కార్యాలయాలకి చోటు లేదు. నేను ఆ రోజుల్లో సబ్ కలెక్టర్ని, సో మేమంతా వెతికేవాళ్ళం ఎక్కడ పెట్టాలి మండల ఆఫీస్ అని. షాపింగ్ కాంప్లెక్స్లో ఒక గది తీసుకుని పెట్టడం, లేదా ఎవరో పెద్ద ఆయన ఎవరైనా ముందుకొచ్చి సహకరిస్తే వాళ్ళ ఇంట్లో పక్క పోర్షన్లో మండల ఆఫీస్ పెట్టడం, ఇలా మరి స్టార్ట్ చేసాం. బట్ ఇవాళ మండల వ్యవస్థ స్థిరపడింది. స్థిరపడిన జాగాల్లో ఇవాళ మండల డెవలప్మెంట్ బాగా జరుగుతున్నది అని ఇవాళ మనకు అనిపిస్తున్నది. కాబట్టి కొంత సమయం పట్టింది దానికి కూడా. అంటే కొన్ని నిర్ణయాలకి తగిన నిధులు సమకూర్చకపోయేటప్పటికీ ఈ నష్టం కూడా కనిపిస్తుందండి. కొన్ని చోట్ల మండల ఆఫీసెస్ శాంక్షన్ చేశారు, అక్కడ చాలా చక్కగా మంచి కొత్త కొత్త మండల భవనాలు వచ్చాయి. న్యాచురల్గా అక్కడ పోస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ఇష్టపడి అక్కడికి వెళ్ళి చేరేవాళ్ళు, వాళ్ళు బాగా చేసేవాళ్ళు. ఎక్కడైతే అసలు భవనాలే లేవో వాళ్ళకి అక్కడ సంచారం చేయడానికి వాహన సౌకర్యం కూడా ఉండేది కదా ఆ రోజుల్లో. వాళ్ళు మళ్ళీ టూ వీలర్ మీద టూర్ చేయాలి. అంతవరకు ఒక జీపులో ప్రయాణం చేసిన ఒక అధికారి ఉన్న బలాన ఒక స్కూటర్ మీద ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఎవడో విలేజ్ ఆఫీసర్ డ్రైవ్ చేస్తుంటే వెనకాల కూర్చుని వెళ్ళటం అనేటప్పటికీ న్యాచురల్లీ అతనికి నామోషిగా ఉండేది. ప్రజలు కూడా బహుశా ఇతనిలో ఉన్న అతనికి ఇచ్చే ప్రభుత్వం ఇచ్చిన ఏమంటారు చట్ట బలం ఏదో తగ్గించారేమో అన్నట్టుగా చిన్న చూపు కూడా చూశారేమో అని అధికారులు కూడా భావించేవాళ్ళు. ఇది కొంచెం టైం పట్టింది. ఒక 10 సంవత్సరాల తర్వాత ఇవాళ మండల వ్యవస్థ బాగా బలపడింది. ఇవాళ జిల్లా వ్యవస్థ అలా తయారైందండి. ఆ రోజుల్లో మా మండల వ్యవస్థను మేము ఎలాగైతే చూసి ఇబ్బంది పడ్డామో, ఇవాళ ఉభయ రాష్ట్రాల్లో జిల్లా వ్యవస్థ అలాగే ఉందండి, అస్తవ్యస్తంగా ఉంది.
జిల్లాల విభజన తర్వాత
కొత్త కొత్త జిల్లాలని చెప్పి పట్టుకొచ్చారు, జిల్లాల్లో సరి అయిన ఏర్పాటు చేయలేదు. తర్వాత అసలు ఇన్ని జిల్లాలు అవసరమా, ఇంత ప్రభుత్వ వ్యయం అనవసరంగా పెంచారేమో. ఇవాళ ఒక పక్కన మనం కమ్యూనికేషన్స్ అన్నీ ఆధునీకరణ చేస్తున్నాం. మనం ఒక ఫోన్ కొడితే ప్రధానమంత్రి గారికి ఈమెయిల్లో ఏదో పంపించేయచ్చు
వరల్డ్ మొత్తం కుగ్రామం అంటున్నారు కదా,
అంతే అంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో మనం కొత్త జిల్లాలని చెప్పి మళ్ళీ చిన్న చిన్న ప్రాంతాలకి ఈ జిల్లా యంత్రాంగాన్ని మార్చి ఒక జిల్లా కలెక్టర్ని ఎస్పీని పంపిస్తే సరిపోదు కదా, మళ్ళీ ఇతర సిబ్బందిని పంపించాలి. ఆ పంపించడానికి మన దగ్గర వనరులు లేవు, అధికారులు లేరు, రిక్రూట్మెంట్ జరగట్లేదు. ఇది రెండు రాష్ట్రాల్లో కూడా నాకు కనిపిస్తున్నది. ఇది ఒక పెద్ద లోపంగా నాకు కనిపిస్తున్నది. ఎందుకో అంత పెద్ద పెట్టున చేశారు, ఇది అవసరమా ఈ తరుణంలో? ఇది మళ్ళా ఇప్పుడు దాన్ని తగ్గించి పూర్వస్థాయికి తీసుకెళ్ళాలంటే చాలా సాహసోపేతమైన నిర్ణయం కింద మారిపోతుంది అది.
ఆ సాహసం చేసే పరిస్థితి లేదు కదా. ఓట్ బ్యాంక్ రాజకీయాల్లో చేయలేరు.
ప్రతి వాళ్ళు కూడా <laughs> దాంతో మనం అనవసరంగా ఇది ఒక పెద్ద సమస్యని బహుశా కొని తెచ్చుకున్నట్టుగా ఉందండి.